Hi friends, welcome to my channel Valli recipes and tips. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో నేను ఆన్లైన్లో అదేనండి ఫ్లిప్కార్ట్ యాప్ నుంచి కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాను. ఆ డ్రెస్సెస్ని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఈ వీడియోని పూర్తిగా చూసి నేను ఆన్లైన్లో షాపింగ్ చేసిన ఈ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి అనేది చూసి నాకు కామెంట్ చేయండి. ఈ డ్రెస్ వచ్చేసి మా అమ్మాయి బర్త్డే కోసం తీసుకున్నాను. క్లాత్ వచ్చేసి కాటను, కానీ సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి. డ్రెస్ మాత్రం చక్కగా ఫ్లోరల్ ప్రింట్ టైప్లో మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. చున్నీ వచ్చేసి లేస్ ఇచ్చారు చుట్టూ కూడా. ఇంకా అదేవిధంగా ప్యాంటుకి కూడా మొత్తం ఫ్లోరల్ సేమ్ డిజైన్, టాప్ పైన ఎలా అయితే ఇచ్చేసారో కింద కూడా అలానే ఇచ్చేసారు. టాప్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. లోపల కూడా ఎక్కడ కనీసం గుచ్చుకుంటున్న ఫీలింగ్ అయితే ఏమీ లేదు, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ వచ్చేసి. ప్యాంట్ కూడా అలానే చాలా సాఫ్ట్గా ఉంది, మెత్తగా ఉంది క్లాత్ వచ్చేసి బాగుంది. ప్యాంట్ కూడా కింద వచ్చేసి లేస్ ఇచ్చారు. ఈ డ్రెస్కి వచ్చేసి లోపల లైనింగ్ అయితే ఏం లేదు, కానీ క్లాత్ వచ్చేసి మందంగానే ఉంది, పలుచగా అయితే ఏం లేదు. క్లాత్ వచ్చేసి మందంగా ఉంది, బాగుంది. మీకు నచ్చిందా? ఈ డ్రెస్ టైప్ వచ్చేసి ఫెస్టివల్స్కి అలానే పార్టీ ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఇలా ఫంక్షన్ వేర్ కూడా ఈ డ్రెస్ చాలా బాగుంటుంది. లుక్ అనేది చాలా చాలా బాగుంది. ఒకసారి నేను మీకు ఈ డ్రెస్ టోటల్ వేసుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను ఫ్లిప్కార్ట్లో పర్చేజ్ చేశాను కదా, ఆ పిక్ అనేది మీకు ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఇవి వచ్చేసి నైట్ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి ఒకసారి ఓపెన్ చేసినాక చూడండి. నైట్ డ్రెస్ వచ్చేసి కాంబో ఆఫర్ ఉంటాయి కదా, 2 సింగిల్ డ్రెస్ కాకుండా 2 డ్రెస్సెస్ అలా కాంబో ఆఫర్లో తీసుకున్నాను. క్లాత్ వచ్చేసి క్లాత్ చాలా సాఫ్ట్గా మెత్తగా బాగుంది క్లాత్. అలానే ప్యాంటు షర్టు చాలా లాంగ్ ఉన్నాయి. అంటే కొన్ని డ్రెస్ వచ్చేసేసి కొంచెం షార్ట్గా ఉంటాయి కదా షర్ట్లు వచ్చేసి, అలా షార్ట్ లేకుండా షర్ట్ కూడా చాలా లెంత్ ఉంది, చక్కగా పొడవు చక్కగా ఉంది, సరిపోతుంది.
ప్యాంట్ కూడా ఫుల్ వచ్చేసింది, 3/4 కాకుండా ఫుల్ ప్యాంట్. ఈ కలర్ కాంబినేషన్ అది ఎలా ఉంది అనేది చూడండి. కలర్ కాంబినేషన్ బాగుంది కదా, అలానే క్లాత్ కూడా మెత్తగా చాలా బాగుంది. ఈ నైట్ డ్రెస్సెస్ లుక్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మీకు స్క్రీన్ షాట్ పెట్టాను. అలానే కాస్ట్ కూడా ఉంది చూడండి. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, నచ్చాయా మీకు? వీటిలో ఏ డ్రెస్ బాగా నచ్చింది అనేది నాకు కామెంట్ చేసి చెప్తారా? అలానే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. మీరు పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టి ఆల్ అని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా ఆ వీడియో యొక్క నోటిఫికేషన్ వెంటనే మీ వరకు వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. Thank you so much.